శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని నంగునూరి సత్యనారాయణ అన్నారు. సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ రింగు రోడ్డు పక్కన, సిద్దిపేట నుండి హైదరాబాద్ వెళ్లే రహదారిలో రింగు రోడ్డు పక్కన ఎడమవైపు శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన కేంద్రం దాదాపు ఆరు నెలల క్రితం ఏర్పాటు చేశారు. మంగళవారం అన్నదాన సత్రం ఫౌండర్ బండారు రాంప్రసాదరావు ఆహ్వానం మేరకు బ్రాహ్మణ అన్నదాన సత్రాన్ని సందర్శించిన gajwel మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ, లైన్ దొంతుల సత్యనారాయణ ఈ సందర్భంగా నిర్వాహకులను అభినందించి శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం మేనేజర్ వల్లాల రమేష్ బాబును శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు అభినందనీయమని, gajwel ప్రజ్ఞాపూర్ రింగు రోడ్డు పక్కన విశాలవంతమైన ప్రదేశంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన వస్తువులతో రుచికరమైన అన్నం అందజేస్తూ బ్రాహ్మణులకు ఒక మంచి నిత్యాన్నదాన సత్రం ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందిస్తూ బ్రాహ్మణులకు ప్రత్యేకంగా ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు ఎంతో శుభసూచకమని, రాబోయే రోజుల్లో శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం నిర్వాహకులు మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. అనంతరం వల్లాల రమేష్ బాబు మాట్లాడుతూ gajwel ప్రజ్ఞాపూర్ రింగు రోడ్డు పక్కన బ్రాహ్మణులకు మాత్రమే ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో దాదాపు ఆరు నెలల క్రితం ఏర్పాటు చేసిన అన్నదాన సత్రానికి మంచి స్పందన ఉందని, సమీపంలోని పుణ్యక్షేత్రాలకు వెళ్లేవారు యాదగిరిగుట్ట, వేములవాడ, ధర్మపురి వివిధ పుణ్యక్షేత్రాలకు వెళ్లేవారు బ్రాహ్మణులు ఈ రహదారి వెంట వెళ్లేవారు ఒక గంట ముందు మాకు సమాచారం అందజేస్తే వారికి భోజనం ఏర్పాట్లు చేయటం జరుగుతుందని, రెస్ట్ రూమ్ కూడా ఉందని బ్రాహ్మణులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
gajwel ప్రజ్ఞాపూర్ ప్రముఖ వ్యక్తి అయినటువంటి బండారు అంటేనే దానికి విలువ తెచ్చినటువంటి మా బండారు రామ్మోహన్ రావు గారి కుటుంబం నుంచి బండారు రాంప్రసాదరావు గారు శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన క్షేత్రాన్ని మా ప్రజ్ఞాపూర్ రిమ్మన్గౌడ్ సిద్దిపేట హైదరాబాద్ రూట్లో ప్రజ్ఞాపూర్ రిమ్మన్గౌడ్ మధ్యలలో హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా బ్రాహ్మణ సేవా సత్రాన్ని ఏర్పాటు చేసి అల్లము, వెల్లుల్లి ఎలాంటి ఉల్లిపాయలు లేకుండా బ్రాహ్మణుల భోజనాన్ని ఏర్పాటు చేసి వచ్చే పోయే బ్రాహ్మణులకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము ముందు వచ్చి మేము అన్నం ఇక్కడ భోజనం చేస్తామని చెప్తే ఓ పదిహేను ఇరవై నిమిషాలలో అన్నము ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడము చాలా సంతోషము. ఎన్నో అన్నదాన సత్రాలు ఉన్నాయి, కానీ ఎందుకంటే ధర్మపురి కానీ, కొండగట్టు కానీ, కాళేశ్వరం కానీ ఈ రూట్లో తిరిగేవారికి, వచ్చేవారికి, పోయేవారికి వర్గల్ సరస్వతి టెంపులే కానీ, నాచారం లక్ష్మీనరసింహస్వామి టెంపులే కానీ, ఇక్కడ యాదగిరి గుట్టకు పోయేవారికి కానీ ఈ మధ్యలో అన్నదాన సత్రం ఉంటే బాగుంటుందని మా రాంప్రసాద్ గారు ఏది చేసినా చాలా ఆలోచనతోటి చేయడం జరుగుతుంది. ఇంత మంచి సత్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి వచ్చేపోయే వారికి అందరికీ కూడా మంచి అన్నదానం, అన్నాన్ని, అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ రాంప్రసాద్ రావు గారికి, దాంట్లో ఒక మే మా మా తమ్ముడు రమేష్ గారు కూడా మంచి సేవా తత్పరంతో అందరికీ ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఆయన సేవ చేయడము చాలా సంతోషము. ఇలాంటి సత్రాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ రామ్మోహన్ రావు గారికి, వాళ్ళ కుటుంబానికి, వారి మిత్ర బృందానికి అందరికీ కూడా దీంట్లో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ఆ దేవదేవుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
రోజు జరిగిన రిపోర్టర్స్ మా సత్యన్న
ఇద్దరు
సత్యనారాయణ ఉన్నారు, అందరూ వచ్చారు. రిపోర్టర్స్ కూడా ఈరోజు మా శ్రీ సీతారామ అన్నదాన సత్రానికి ఈరోజు వచ్చారు, భోజనం చేశారు, బాగానే ఉన్నదని చెప్పారు. ఇక్కడ ఏంటంటే ఇది ఒక ఫైవ్ అండ్ హాఫ్ మంత్స్ అవుతున్నది ఇది సత్రం స్టార్ట్ చేసి. అందరి బ్రాహ్మణులకు నియోగ అంటే ఇప్పుడు బండారు రాంప్రసాదరావు ఫౌండరు, అతను ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అంతకుముందు కూడా ఈయన స్టేట్ ప్రెసిడెంట్, బ్రాహ్మణ నియోగి సంఘానికి ప్రెసిడెంట్. దానికి ఇప్పుడు ఇక్కడ అన్నం పెట్టే వాళ్ళు ఎవరు లేరు దాదాపుగా. ఈ నేషనల్ హైవే రోడ్డుకు దాదాపుగా ఎక్కడికి అంటే మంతిని, ధర్మపురి ఆ రూట్లో నుంచి వచ్చే హైదరాబాద్, హైదరాబాద్ టు అక్కడికి పోయే వాళ్ళు ఇక్కడ భోజనాలు లేవు కనుక బ్రాహ్మణులకు వెల్లుల్లి, ఉల్లి ఉల్లిగడ్డ, అల్లం ఇవన్నీ లేని మీల్స్ మేము పెడుతున్నందుకు మేము సంతోషిస్తున్నాం. వాళ్ళు కూడా మమ్మల్ని బాగానే ఉన్నదని చెప్తున్నారు. ఇక్కడ వంట ఆయనను రాము అని వంట ఆయన పెట్టినాం, ఆయన కూడా బాగానే చేస్తున్నాడు. వచ్చిపోయే వాళ్ళు రోజు పది, పన్నెండు, ఎనిమిది, తొమ్మిది, ఆరుగురు, రెండు ఒక్కరు కూడా వచ్చి తింటున్నారు. ఇక్కడ గెస్ట్ రూమ్ కూడా ఉన్నది, రెస్ట్ రూమ్ కూడా ఉన్నది. ఆ రెస్ట్ రూమ్లో భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. అది బాగానే నడుస్తున్నది. అందుకని సంతోషంగా ఈ విషయాన్ని చెప్పినందుకు సంతోషిస్తున్నాం. ఈ సత్రం అనేది ఈ మధ్యలో ఎక్కడ లేదు. ఈ ఉచిత అన్నదాన సత్రం అనేది ధర్మపురి మంత్రి నుంచి ఇక్కడ ఈ మధ్యలో హైదరాబాద్ వరకు కూడా ఎక్కడ లేదు. హోటల్స్ ఉండే కనుక వాళ్ళు చాలా మంది వస్తున్నారు, తింటున్నారు, సంతోషపడుతున్నారు. మాకు సంతోషం, అందరు వచ్చి తింటే అంత మాకు సంతోషం కనుక మాకు కూడా సంతోషంగా. నా పేరు వల్లాల రమేష్ బాబు, నేను ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్నా. ఈ మెయింటెనెన్స్ అంతా నేనే చూసుకుంటున్నాను కనుక నాకు ఇప్పుడు ఈ సత్రం తరపున వచ్చిన రిపోర్టర్స్ గారు నన్ను సన్మానించారు, మా సత్రంను కూడా సన్మానించారు. ఇంకా సంతోషంగా ఉన్నది. నమస్కారం.
నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు gajwel ప్రజ్ఞాపూర్ బ్రాహ్మణ ఆ, భోజనశాల అనేది ఒక ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇక్కడ హైవే పక్కన చాలా సుందరంగా, అత్యంత అద్భుతంగా, వైభవంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నుండి సిద్దిపేట, కరీంనగర్, మంథని వెళ్ళే వారికి ఇది ఒక చక్కటి అవకాశం. బ్రాహ్మణులకు కేవలం బ్రాహ్మణులు వండి పెట్టడం అనేది ఒక మంచి అభినందనీయం. అలాగే ఇక్కడికి ఒక ముఖ్య అతిథులుగా ఈరోజు ఇక్కడికి సందర్శించడానికి వచ్చిన gajwel మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ గారు, అలాగే ఇటీవల సేవారత్న అవార్డు తీసుకున్న మన దొంతుల సత్యన్న గారికి మా రమేష్ అన్న ఆధ్వర్యంలో చిరు సన్మానం చేయడం జరిగింది. మా రమేష్ అన్న అందరికీ ఆత్మీయంగా పలకరిస్తూ వాళ్ళకు మంచి అన్నం అందజేయడం జరిగింది. వాళ్ళకు దేవదేవుళ్ళ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా నంగునూరి సత్యన్నకు, దొంతుల సత్యన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.